రాయించుకోలేదు కదా దాని మీద ఆస్తే మాత్రం మీకు లేదు కదా మీరు జస్ట్ అలంకారం వినండి మీరు క్వశ్చన్ చేశారు నేను ఆన్సర్ ఇవ్వనండి అలంకారం పనిలో మీరు ఒక కార్పొరేటర్ గా గెలిచినారు మిగతా నలభై ఏడు మంది కార్పొరేటర్స్ పరపాల నియోజకవర్గంలో వచ్చిన కార్పొరేటర్ ఎవరికైనా ఫోన్లు వచ్చినాయా ఎందుకు చేయలేదు ఎందుకు చేస్తారని మా క్వశ్చన్ ఒక నిమిషం ఆగండి మీకు చాలా కావాల్సిన సమాధానం నేను ఇయ్యను నేను ఏమి ఇవ్వాలనుకుంటున్నా అదే ఇస్తాను అది ఇదే వరకు ఓపిక అనేది ఉన్నాను మీకు అర్థమైందా అమ్మాయి చెట్టు నన్ను క్వశ్చన్ ఏంటండి రెగ్యులేట్ ఎవరో మీరు వెళ్ళి మీరు మీ కార్పొరేటర్ ఏ కార్పొరేషన్ లో మీరు గెలిచారో ఆ కార్పొరేషన్ రెగ్యులేట్ ఎవరో మీరు కనుక్కోండి అర్థమైందా రెండో పాయింట్ చూడండి నేను ఐ రిపీటెడ్లీ ఆస్క్ యు టు లిసన్ అర్థమైందా ఏ యొక్క 47 మంది కార్పొరేటర్స్ కి ఇన్విటేషన్ లేదు అందులో మీరు కూడా ఒకరు మాత్రమే ఫస్ట్ థింగ్ అర్థమైందా గవర్నమెంట్ ప్రోగ్రామ్ దానిపై మూడు ఒక కార్పొరేషన్స్ డిసైడ్ డిజైన్ చేసుకోవడం జరిగింది దాంట్లో వాళ్ళకి కోఆర్డినేషన్ ప్రకారము మాకు సంబంధించి పార్టీలో ఎలక్షన్ లో మాకు కోఆపరేట్ చేసిన వాళ్ళకి ఒక పేరు మేము ఇచ్చినాం దాని ప్రకారం వాళ్ళతో ఇంటరాక్ట్ అయిపోయి దాన్ని అరేంజ్మెంట్ చేశారు అంతే దానికి ఆన్సర్ అంతే వాళ్ళెవరు వీళ్ళెవరు నా కార్పొరేషన్ మనమే కార్పొరేషన్ సొంతంగా రాయించుకోలేదు నియోజకవర్గాన్ని సొంతంగా రాయించుకోలేదు

విషన్ తీసుకోవడం జరిగింది ఆ విషయం ప్రకారం ముందుకు వెళ్ళినాము అంతేనా